మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేగుంటలో భాగ్యనగర్ వైశ్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పాఠశాలకు RO ప్లాంట్ ఏర్పాటు చేశారు. మెదక్ జిల్లా విద్యాధికారి డాక్టర్ రాధాకిషన్, మండల ఎంఈఓ నీరజ మరియు ఐత పరంజ్యోతి గారితో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భాగ్యనగర్ వైశ్య యూత్ అసోసియేషన్ ఫౌండర్ మరియు మాజీ అధ్యక్షులు చందా నాగరాజ్ హాజరై మాట్లాడుతూ, చేగుంట పాఠశాలలో RO ప్లాంట్ ఏర్పాటు చేయవలసిందిగా ఐత పరంజ్యోతి గారు కోరగా ఇక్కడ ఏర్పాటు చేశామని, పాఠశాల విద్యార్థులకు మంచినీటిని అందించడం లక్ష్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో 30 RO ప్లాంట్లు ఏర్పాటు చేశామని, ఐదు పాఠశాలల దత్తత తీసుకుని వాటిని అభివృద్ధి చేస్తున్నామని, ఎక్కడ ప్రభుత్వ పాఠశాలలో అవసరం ఉన్నా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చేగుంట ఎంఈఓ నీరజ పాఠశాలలో టాయిలెట్స్ నిర్మాణం గురించి అడగ్గా అధ్యక్షులు వంశీకృష్ణ సహకారపు పరిగణలో తీసుకుంటామని వారు అన్నారు.
Association, we have installed RO water plant in Government ZP High School, Chegunta. We are deeply honored to have our chief guest, Mr. Chandana Raj Garu, DO Radhakishan Garu, MEO Neeraja Garu, District Volleyball Chairman Paramjyoti Garu, Amma Anita Garu, and Aryavysya Sangam Chairman Nagaraj Garu, and Secretary Aita Ramul Garu.
అనేటటువంటి కార్యక్రమము మన భాగ్యనగర్ యూత్ అసోసియేషన్ ద్వారా ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా విద్యాధికారి రాధాకిషన్ గారికి, ఆర్య వైశ్య యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వంశీ గారికి, సెక్రటరీ సాయినాథ్ గారికి, ట్రెజరర్ వినీత్ కుమార్ గారికి, తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు, దానికి సహకరించినటువంటి, ముఖ్య పాత్ర పోషించినటువంటి పరంజ్యోతి గారికి, వేదిక పైన ఉన్నటువంటి ఇతర అత్యధిక సంఖ్య కలిగినటువంటి పాఠశాల కాబట్టి ఇంతమంది విద్యార్థుల ప్రయోజనార్థం ఈ వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా వాళ్ళ కార్యక్రమాలు ఇంకా మన పాఠశాలకు కూడా ఇంకా విస్తరించాలని చెప్పేసి ముందు ముందు ఇతర పాఠశాల విద్యార్థులకు కూడా ఉపయోగకరంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి కోరుకుంటూ, మన పాఠశాలకు ఈ రకంగా వాళ్ళ సహాయం లభించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జిల్లా విద్యాధికారి DEO Radhakrishna గారికి మరియు చేగుంట ఎంఈఓ గారికి, మా ఆర్యవైశ్య నగేష్ గారికి, సెక్రటరీ గారికి, అలాగే ఉపాధ్యాయులకు, ఈ భాగ్యనగర్ ఆర్యవైశ్య యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ, ప్రత్యేకంగా నాగరాజ్ అన్నకు, ముందర కూర్చున్న విద్యార్థి విద్యార్థులకు, మా పత్రికా విలేకరులందరికీ శుభాభివందనం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కోరగానే నాగరాజన్న వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి ఇమీడియట్గా ఇది అప్రూవల్ చేయడము, మీ స్కూల్కు మేము ఈ వాటర్ ప్లాంట్ ఇస్తున్నామని చెప్పడం నాకు చాలా సంతోషం అనిపించింది. అది అలా అమలు చేసి చూపిస్తున్నాము. చూపిస్తున్నందుకు కూడా అన్నకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాగే ముందు ముందు మా చేగుంట స్కూల్ను మీరు అడాప్షన్ చేసుకొని మా చేగుంట స్కూల్కి ఇంకా ముందు ముందు మీ సేవలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా కోరిక మన్నించి ఈరోజు ఇది అమలు చేసినందుకు మరీ మరీ ధన్యవాదాలు. Thank you all of you.
Aryavysya youth association సభ్యుల ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నప్పుడు వారు మరి దాతలను కోఆర్డినేట్ చేసి వారికి, తర్వాత ఆర్యవైశ్య చేగుంట మండల సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పత్రికా విలేకరులు ముఖ్యమైనది. మరి మనం వ్యాధుల బారినే మరి శుద్ధ జలం మనం సేవిస్తే రోగాలకు మనం దూరంగా ఉంటాం. మరి ఒక మంచి సదుద్దేశంతో మరి ఈ భాగ్యనగర్ ఆర్యవైశ్య అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ చేగుంట హై స్కూల్లో మరి ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. పాఠశాల విద్యాశాఖ తరఫున మీ అందరికి కూడా మరి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఈ మన జిల్లాలోని మిగతా స్కూల్స్లలో మీకు సాధ్యమైన చోట మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి, జలం ఏర్పాటు చేయడమే కాదు, దీన్ని డైలీ వాడాల. ఒక 5-10 దాంట్లో ఉండే క్యాండిల్ అది పని చేయకుండా పోయి అది వాటర్ ఫిల్టర్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈవెన్ సమ్మర్ వెకేషన్లో కూడా దాన్ని మనం రోజు కనీసం ఒక చిన్న బిందెలోనైనా మనం వాటర్ పట్టుకునేటట్టు మరి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను. సమ్మర్లో కూడా దాన్ని యూజ్ చేస్తే అది ఎప్పటికీ చెడిపోకుండా అది మనకి ఎప్పటికీ కంటిన్యూగా వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎఫెక్టివ్గా మన స్కూల్ స్టాఫ్, ఇక్కడ ఉండేటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ అందరు కూడా ఉపయోగించేటట్టు చూడాలని చెప్పేసి కోరుతున్నాను. మరి మీరందరూ కూడా బాగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని కోరుకుంటున్నాం. తర్వాత మీరు బాగా చదివి మంచి ఉత్తీర్ణులైతే ఇక్కడ వచ్చినటువంటి గెస్ట్లకు కూడా చాలా ఆనందం కలుగుతుంది. మంచి మార్కులతో మేము డొనేట్ చేసినటువంటి చేగుంట హై స్కూల్లో మరి పిల్లలు బాగా పర్ఫామ్ చేస్తున్నారని వాళ్ళకు కూడా మీరు రిటర్న్ గిఫ్ట్, మీకు ఒక గిఫ్ట్ వాళ్ళు ఇచ్చినందుకు మీరు వాళ్ళకు ఒక రిటర్న్ గిఫ్ట్ దాతల సహకారంతో ఇంకా రాబోయే రోజుల లోపల ఈ క్లాస్ రూమ్స్ కూడా రిపేర్ చేయించడానికి మేము ఆలోచన చేస్తున్నాం. సైగల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాళ్ళను కూడా మన ఇన్వైట్ చేయడం జరిగింది. మార్చి తర్వాత వాళ్ళు ఈ వర్క్ టేకప్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇంకా దీన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడానికి మనం రకరకాల ప్రయత్నాలు దాతల నుంచి సేకరిస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి సభ్యులు కూడా మరి ఇంకేమైనా ఈ పాఠశాలకు ఫర్దర్గా కూడా మీరు ఏమైనా డొనేషన్ ఇస్తే మేము రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాం సార్. మీ అందరికి కూడా మరోసారి జిల్లా విద్యాశాఖ తరఫున.
నేను కూడా అక్కడ కూర్చున్నోడిని, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాడిని. ఇవాళ ఇంత ఎత్తుకి ఎదిగాము అంటే మా యొక్క పట్టుదల, చదవాలి అనే కోరిక. మీరు కూడా అందరూ బాగా చదివి మీరు కూడా ఈ స్థాయికి వచ్చి మీరు ఇచ్చే యొక్క పొజిషన్కి రావాలి. అర్థమవుతుందా? ఎంతమంది మీరు కూడా బాగా చదివి మీరు మళ్ళీ సొసైటీకి మీరు కూడా హెల్ప్ చేస్తారని చెప్పి చేతులెత్తండి. అంతేనా? అందరు ఇవ్వరా మీరు చదువుకొని పెద్దవాళ్ళై? Very good. ఈ యొక్క ప్లాంట్ పెట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో మీకు తెలుసా పిల్లలు? ఈ ప్లాంట్ డబ్బులు ఎట్లా వచ్చాయి తెలుసా? మా యొక్క పిల్లలు వాళ్ళ యొక్క సేవింగ్స్ నుంచి తీసి ఈ ప్లాంట్ పెట్టండి అని మాకు డబ్బులు ఇచ్చారు. మేము పిల్లలకి పాకెట్ మనీ ఇస్తాం. ప్రతి ఒక్క మెంబర్ మా పిల్లల నుంచి 3000, 4000, 5000 అలా ఇచ్చారు. మా పిల్లలు అలా ఇచ్చినందుకు మేము ఈ ప్లాంట్ పెడుతున్నాము. వాళ్ళు ఎందుకు ఇచ్చారు తెలుసా? మాలాంటి స్నేహితులు పిల్లలు చదువుకోవడానికని ఇచ్చారు. మీకు ఇవాళ DO గారి సమక్షంలో మరియు MEO గారి నీరజ మేడం సమక్షంలో చెప్తున్నాము, మా యొక్క సంస్థ సుజలాం అనేది మా యొక్క వర్డ్, ఇది మా యొక్క వర్డ్. దీన్ని తెలంగాణ రాష్ట్ర సమితి చంద్రశేఖర్ గారు మమ్మల్ని పిలిపించి మాకు ఈ వర్డ్ని ఇవ్వమని అంటే మేము వితౌట్ పేటెంట్ ఈ వర్డ్ని గవర్నమెంట్ ఆఫ్ బీఆర్ఎస్కి ఇవ్వడం జరిగింది. ఇవాళటి వరకు కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి ఏం ఆశించలేదు. వాళ్ళకు ఒకటే చెప్పాము, మీరు అదే పేరు మీద చేయండి, మేము ఇదే పేరు మీద చేస్తామని చెప్పి ఇవాళటికి కూడా చేస్తున్నాం. మేము ఇవాళటి వరకు మా సంస్థ 2011లో స్థాపించాము. ఇవాళటి వరకు 30 పైకి చిలుకు స్కూల్స్కి మేము RO ప్లాంట్ ఇచ్చాము. ఓన్లీ స్కూల్సే కాదండి, మేము 15 గ్రామాలకి ఫ్లోరైడ్ ఎఫెక్టివ్ ఏరియా ప్రాంత ఊరికి ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది. నల్గొండ ఏరియాలో మీరు చూస్తే భాగ్యనగర్ వైశ్య యూత్ అసోసియేషన్ అనేది ఏ విధంగా వర్క్ చేస్తుందో మీకు అర్థమవుతుంది. మేము ఈ యొక్క సభ ముఖంగా తెలియజేస్తున్నాము, DO గారిని మరియు ఎంఈఓ గారిని, నిజంగా ఇలాంటి స్కూల్స్ ఏదన్నా మీ దృష్టిలో ఉండి గవర్నమెంట్ అందియని సమక్షంలో, గవర్నమెంట్ ఫండ్ రాని సమక్షంలో ఉంటే మీరు మాకు ఇస్తే మేము దాన్ని ఇన్స్పెక్షన్ చేసి ఇంకా ఎన్ని గ్రామాలకైనా ఇంకా ఎన్ని స్కూళ్ళకైనా ఇస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. మేము ఇవాళ మా ప్రెసిడెంట్ గారు ఇంతకు ముందే చెప్పారు, నా పరంజ్యోతి గారు చెప్పారు. మీకు ఒక విషయం చెప్తున్నాము, మేము నెక్స్ట్ 23 మా మీటింగ్ ఉంది. ఈ 23 మీటింగ్లో ఈ స్కూల్ని పాసిబిలిటీస్ అవుతే మేము ఈ స్కూల్ని దత్తత తీస్తాము అని ప్రమాణంగా చేస్తున్నాం. మీరు వికారాబాద్లో గుండాల విలేజ్ అని ఉంది, ఆ స్కూల్ని ZPHS స్కూల్ని మేము ఒక 5 సంవత్సరాల కింద దాన్ని అడాప్ట్ చేసుకున్నాం, దత్తత తీసుకున్నాం. ఇవాళ మీరు గూగుల్లో గుండాల ZPHS school అని కొట్టండి, అది ఏ విధంగా ఉంటుందో చూడండి. మేము ఏదో 4 అరటి పండ్లు పంచి 4 పండ్లు పంచి ఫోటోలు దిగే సభ్యులం కాదు, ఆ అసోసియేషన్ కాదు. మేము తీసుకుంటే ఒకరికి కడుపు నిండా అన్నం పెట్టి ఆ కడుపు నిండిన తర్వాతనే పక్కకు జరిగే మనుషులు. నాకు ఇక్కడికి వచ్చిన ఫస్ట్ రోజు పరంజ్యోతి గారు చెప్పారు, ఒక 2 స్కూల్స్ ఇక్కడ కూడా ఉన్నాయి అని చెప్పారు. నేను దానికి తర్వాత మాటిస్తాను, కానీ ఇక్కడ మేము మాత్రం అందరికీ మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ముందే చెప్తున్నాం, ఈ స్కూల్ని మేము కంపల్సరీగా దీన్ని రూపురేఖలు మార్చే ప్రయత్నం మేము చేస్తాం. అదేవిధంగా మీరు పిల్లలు మరియు మీ యొక్క స్టాఫ్, టీచర్సు అండ్ మా నగేష్ అన్న గారు.
తొందర రండి, అక్షయ రండి, అంకిత రావాలి. రండి.